ప్రభుత్వ ఆస్తులు, స్థలాల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రా అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోందని, అందులో భాగంగా చెరువులు పునరుద్ధరణపై దృష్టి సారించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, ప్రభుత్వ స్థలాలు చెరువులను కబ్జా కోరల నుంచి రక్షించేందుకు ఏర్పాటు చేసినటువంటి హైడ్రా ఇంకా దూకుడు పెంచింది. తాజాగా తొలిసారిగా మీడియా ముందుకు వచ్చినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ జిహెచ్ఎంసీతో పాటు శివార్లో ఉన్నటువంటి చెరువులకు సంబంధించినటువంటి కీలక విషయాలు వెల్లడించడం జరిగింది. 1979 నుంచి 2024 వరకు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 61% చెరువులు మొత్తం కబ్జాకు గురయ్యాయి. కేవలం 39% మాత్రమే చెరువులు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. అందులో కూడా చాలా వరకు కుంచించుకుపోయినట్లుగా వెల్లడించడం జరిగింది. దాదాపు 56 చెరువులకు సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయాలు వెల్లడించడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ కూడా హైదరాబాద్ పర్యాటకం కావచ్చు, హైదరాబాద్కి కీలకంగా ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ కూడా 21% కుంచించుకుపోయినట్లుగా గణాంకాలు చెబుతున్నట్లు హైడ్రా కమిషనర్ వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా బుద్ధభవన్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఈవీడిఎం కార్యాలయం సైతం కూడా దీనికి సంబంధించి హుస్సేన్ సాగర్ నాలా మీద నిర్మించినట్లుగా ఆయన స్పష్టం చేయడం జరిగింది. సో ఇలా చూసుకుంటున్నట్లయితే హైదరాబాద్ ఇలా చెరువులు కబ్జాలు కావచ్చు, అన్యాక్రాంతం కావచ్చు, రియల్టర్ల దందాకు బలవుతున్నటువంటి చెరువులు కాపాడుకోకపోతే హైదరాబాద్ భవిష్యత్తు చాలా ప్రశ్నార్థకరంగా మారబోతుంది. ఆయా కాలనీలు, ఆయా నిర్మాణాలు చేపట్టినటువంటి ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లకు అధిక వర్షపాతం వల్ల వరదలు విపత్తు సంభవించే అవకాశం ఉంది. అప్పుడు ప్రభుత్వాన్ని నిందించడం కంటే ప్రజలే ముందస్తుగా మేలుకొని చెరువుల ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టవద్దు. ఒకవేళ కొనుగోలు చేసినా లేదంతా కొనుగోలు చేసి నిర్మించినా కూడా ఇప్పటికీ అప్రమత్తం అవ్వాలని కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించడం జరిగింది. అయితే హైడ్రా దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రాథమికంగా చెరువుల భూములకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అన్యాక్రాంతం అవుతున్నటువంటి భూములను కాపాడమే ప్రథమ కర్తవ్యంగా మొదటి దశలో పనిచేస్తున్నట్లుగా కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కొద్దిసేపటి క్రితం స్పష్టం చేశారు. ఇప్పటికే చాలా చోట్ల చెరువులను గుర్తించి వాటిలో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ పరిధిలోను బఫర్ జోన్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూడా యథేచ్ఛగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరి ఒత్తిళ్లకు తలగ్గకుండా కూల్చివేస్తున్నట్లుగా కూడా వెల్లడించారు. ఇక మీదట కూడా మొదటి దశలో పూర్తి స్థాయిలో హైదరాబాద్తో పాటు జిహెచ్ఎంసీ లిమిట్స్లోను హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి 400 చెరువులకు సంబంధించి కూడా అక్రమాలను గుర్తించి వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తామని కూడా హెచ్చరించారు. దీనికి సంబంధించి చెరువులను కాపాడుకోలేకపోతే హైదరాబాద్ భవిష్యత్తు ఒక ప్రశ్నార్థకరంగా మారబోతుంది. అందుకు హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ కూడా ఒక ఉదాహరణగా మారబోతున్నట్టుగా కూడా కమిషనర్ హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే దాదాపు ఆయా చెరువులకు సంబంధించి దాదాపు 56 చెరువులకు సంబంధించి కూడా కీలకమైనటువంటి వివరాలు వెల్లడించారు. అందులో దాదాపు 60 కొన్ని చెరువులు అయితే 60% పూర్తిగా కుంచించుకుపోగా కబ్జాలకు గురికాగా, కొన్ని చెరువులు 80%, 100% కూడా మొత్తం కనుమరుగయ్యాయి. అసలు కొన్ని చెరువులు లేకుండా పోయినట్లుగా కూడా కమిషనర్ తన ఈ నెల రోజుల్లో సంబంధించినటువంటి అధ్యయనంలో వెల్లడించడం జరిగింది. అదే దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రస్తుతం కీలకమైనటువంటి దశలో ఉంది, కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎవరిని ఉపేక్షించలేదు. చెరువులకు సంబంధించి, కుంటలకు సంబంధించినటువంటి భూములను కాపాడే ఉద్దేశంతో ప్రభుత్వం కీలక నిర్ణయించింది. ఇందుకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను తీర్చిదిద్దుతాం. అందులో భాగంగా ఒక పోలీస్ స్టేషన్తో పాటు 76 బృందాలను కూడా ప్రభుత్వానికి ప్రతిపాదించాం. ముఖ్యమంత్రి విదేశీ పర్యటన పూర్తి చేసుకుని రాగానే ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయబోతున్నట్టుగా కూడా హైడ్రా వెల్లడించడం జరిగింది. ఇక మీదట ఎవరిని ఉపేక్షించలేదు. హైదరాబాద్తో పాటు హెచ్ఎండిఏ ఓఆర్ఆర్ వరకు ఉన్నటువంటి ప్రతి చెరువును, ప్రతి కుంటను కూడా వాటికి పునర్జీవం పోసే లక్ష్యంగా హైడ్రా పనిచేయబోతున్నట్టుగా కూడా వెల్లడించారు. ఇది ప్రస్తుతం హైడ్రా తొలి దశలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. Port studio.